భూభారతి చట్టం పైన అవగాహన సదస్సు ఏర్పాటు చేసిన సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న మన హన్మకొండ జిల్లా కలెక్టర్ గౌరవనీయులు ప్రావీణ్య గారు, వేదిక పైన అడిషనల్ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, అగ్రికల్చర్ ఆఫీసర్ గారు, ఇతర అధికారులందరికీ, మా రైతు సోదరులందరికీ, మీడియా మిత్రులకు పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు ఒక ముఖ్యమైన విషయాన్ని గుర్తించాలని కోరుతున్నాను. వేలేరు రెవెన్యూ విలేజ్ ఇప్పుడు దాదాపుగా ఆరో ఏడో గ్రామ పంచాయతీలుగా విడిపోయింది. వేలేరు రెవెన్యూ కింద, వేలేరు రెవెన్యూ విలేజ్ కింద ఇప్పుడు కొత్తగా చింతలతండ ఒక గ్రామ పంచాయతీ అయింది, బండతండ ఒక గ్రామ పంచాయతీ అయింది, కమ్మరపేట ఒక గ్రామ పంచాయతీ అయింది, శాలపల్లి ఒక గ్రామ పంచాయతీ అయింది, గొల్లకిష్టంపల్లి ఒక గ్రామ పంచాయతీ అయింది, లోక్యా తండ కూడా ఒక గ్రామ పంచాయతీ అయింది. ఇవన్నీ గ్రామ పంచాయతీలు కావడంతో ఈ డిస్ప్యూట్స్ కూడా, ల్యాండ్ డిస్ప్యూట్స్ కూడా ఇక్కడ చాలా ఎక్కువగా వస్తున్నాయి. కాబట్టి ముందు ఈ రెవెన్యూ విలేజ్కి సంబంధించిన బౌండరీస్ మీద మీకు అవగాహన ఉండాలి. ఉంటేనే ఈ సమస్య పరిష్కారం చేయడానికి వీలవుతుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. అతిపెద్ద రెవెన్యూ విలేజ్, నాకు తెలిసి మన నియోజకవర్గంలో ఉన్న అతిపెద్ద విలేజ్, రెవెన్యూ విలేజ్ ఇదొకటి, ఖిలాషాపూర్ ఒకటి, అదేవిధంగా జఫర్గఢ్ ఒకటి. ఈ మూడు గ్రామాల కింద ఒక్కొక్క దగ్గర ఆరేడు గ్రామ పంచాయతీలు వచ్చినాయి. కాబట్టి దీన్ని ప్రత్యేక దృష్టితో చూడాలని చెప్పి కొంచెం అడిషనల్ కలెక్టర్ గారు కూడా గైడ్ చేయాలని చెప్పి నేను ప్రత్యేకంగా కోరడం జరుగుతున్నది. ఇక భూభారతి చట్టం, Act 1 of 2025, Bhubharati చట్టము ఒక రకంగా చెప్పాలంటే ఇది భూ హక్కుల రికార్డుకు సంబంధించిన చట్టం మాత్రమే. గతంలో కూడా భూ హక్కుల రికార్డ్స్ చట్టం అంటే ఆర్ఓఆర్ అంటారు, రికార్డ్ ఆఫ్ రైట్స్, భూ హక్కుల రికార్డ్స్ చట్టం ఏదైతే ఉందో ఇప్పటికీ గతంలో మూడు చట్టాలు ఉన్నాయి. కాస్ట్రాపాన్ ఉంది, 1B sir, అది 1B ఉంది, తర్వాత ధరణి ఉంది, ఇప్పుడు కొత్తగా భూభారతి చట్టం వచ్చింది. ఇవన్నీ కూడా రైతులకు సంబంధించిన, నిన్నటి వరకు ధరణి వరకు రైతులకు సంబంధించిన వ్యవసాయ భూముల యొక్క రికార్డ్స్ మాత్రమే రెవెన్యూ శాఖలో ఉండేది. ఇప్పుడు భూభారతి ద్వారా వ్యవసాయ భూములు, వ్యవసాయేతర భూములు, ఆబాది భూములు కూడా రికార్డ్స్ తీసుకోవడానికి ఈ చట్టము ఒక మంచి అవకాశం కల్పిస్తున్నది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
దీంట్లో ధరణికి దీనికి తేడా ఏంటి అంటే, ధరణిలో ఏదైతే మనం పాస్బుక్ తీసుకున్నామో ఆ పాస్బుక్లో ఏమైనా తప్పులు దొర్లితే సరి చేసుకోవడానికి అవకాశం లేకుండే. ఇప్పుడు ధరణిలో తప్పులు దొర్లితే సవరించుకునే అవకాశం లేదు, కానీ భూభారతి చట్టంలో తప్పులు దొర్లితే సవరించుకునే అవకాశం ఉన్నది. అది పేరు తప్పుపడవచ్చు, ఎక్స్టెంట్ తప్పుపడవచ్చు, లేదా సర్వే నెంబర్ తప్పుపడవచ్చు, ఏదైనా కావచ్చు. ఏదైనా తప్పులు దొరికితే ఆ తప్పులను మనము ఈ భూభారతి చట్టం కింద సవరించుకునే ఒక మంచి అవకాశం ఉన్నది. దాన్ని ఉపయోగించుకోవాలని చెప్పి నేను ప్రత్యేకంగా మీ అందరినీ కూడా కోరుతున్నాను. రెండవది అతి ముఖ్యమైనది అంటే మనందరం ఇంతకుముందు మీరు అడుగుతున్నారు, దాదాపుగా పార్ట్ బిలో 18 లక్షల ఎకరాల భూమి ఉన్నట్టుగా గుర్తించడం జరిగింది. పార్ట్ బి అంటే ఏంటి? చిన్న చిన్న సమస్యలు. నాకు 5 ఎకరాలు ఉంటుంది, ఆ 5 ఎకరాలలో ఒక 5 గుంటలు మాత్రమే కాలువ కింద పోయింది, లేదా రోడ్డు కింద పోయింది, లేదా ఇంకేదో కార్యక్రమం కింద పోయింది. పోతే ఆ 5 గుంటలను డిలీట్ చేసి మిగతా 5 ఎకరాలకు నాకు పట్టా కాగితం ఇవ్వాలి. దాన్ని ఏం చేసి వీళ్ళు వీళ్ళ కన్వీనియన్స్ కొరకు, రెవెన్యూ వాళ్ళ కన్వీనియన్స్ కొరకు మొత్తాన్ని భూములు తీసుకుపోయి డిస్ప్యూట్లో పెట్టిండ్రు, పార్ట్ బిలో పెట్టింది. మొత్తం భూమికి భూమి పోయి పార్ట్ బిలో పడింది. వాస్తవంగా రైతు తప్పు కాదు అది. దయచేసి నేనేమంటానంటే ఇప్పుడు పార్ట్ బిలో ఏవైతే 18 లక్షల ఎకరాలు చిన్న చిన్న అమ్మకాల వల్ల కానీ, ప్రభుత్వ అవసరాల వల్ల సేకరించడం వలన కానీ పార్ట్ బిలోకి వెళ్ళినాయో అవన్నిటికీ ఇప్పుడు మనము భూభారతి చట్ట ప్రకారము మనము పాస్బుక్ హక్కులు పొందే అవకాశం ఉంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇక మూడవది, దాదాపు 10 లక్షల వరకు సాదా బైనామా అప్లికేషన్లు ప్రభుత్వం దగ్గర పెండింగ్లో ఉన్నాయి. పెండింగ్లో ఉన్న వాటికి పరిష్కారం మాత్రమే ఈ భూభారతి చట్టంలో అవకాశం ఉన్నది. కొత్త వాటిని కూడా తీసుకోవాలన్నప్పుడు ప్రభుత్వం ఒక విధానపరమైన నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. దాన్ని తప్పకుండా మీ తరఫున నేను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తాను. కాకపోతే సాదా బైనామాలు ఏవైతే ఉన్నాయో ఆల్రెడీ ఆన్లైన్లో రికార్డ్ అయి ఉన్న 10 లక్షల సాదా బైనామాలకు ఇప్పుడు మోక్షం లభించే అవకాశం ఉంది. రైతులకు పంచనామా చేసి వాళ్లకు పట్టదారు పాస్బుక్ ఇచ్చే ఒక అవకాశం ఉంటుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
అదేవిధంగా వారసత్వంగా వచ్చిన వాటిని కూడా, వారసత్వంగా వచ్చిన భూములను కూడా ఇంతకుముందు మనం తహసీల్దార్ గారికి దరఖాస్తు పెట్టుకుంటే నాకు టైం లేదు, నా మీద పని ఒత్తిడి ఎక్కువ ఉన్నది అని చెప్పి 3 నెలలు, 6 నెలలు, సంవత్సరం వరకు కూడా తిప్పుకునే పరిస్థితులు ఉండేవి. ఇప్పుడు అట్లా లేదు. కాల వ్యవధిలో ఒక సర్టన్ పీరియడ్ ఉంటుంది, 1 మంత్ 30 డేస్ లోపల మనము మ్యూటేషన్ కొరకు దరఖాస్తు చేసుకుంటే తప్పకుండా తహసీల్దార్ గారు వాటిని పరిష్కరించవలసిన అవసరం ఉంటుంది, దాటవేయడానికి అవకాశం లేదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇంకొక మంచి ఆలోచన కానీ ఒక ప్రావిజన్ కానీ చట్టంలో ఏముంది అంటే, మనం ఇంటి జాగాలు కొనుక్కుంటాం. ఇంటి జాగాలలో లేఅవుట్ ప్లాట్లలో ఏం చేస్తారంటే జనరల్గా ఆ లేఅవుట్ చేసిన ఆ మ్యాప్ను మన రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లో పెడతారు. పెట్టి తూర్పు ఎవడున్నాడు, దక్షిణం ఎవడున్నాడు, పశ్చిమాన ఎవరున్నారు, ఉత్తరాన ఎవరున్నారు అనేది బౌండరీస్ కూడా చెప్తారు. కానీ వ్యవసాయ భూములకు అట్లాంటి అవకాశం లేదు. కానీ భూభారతి చట్టంలో ఇప్పుడు మనకిచ్చే పట్టేదారు పాస్బుక్లో ఖచ్చితంగా సర్వే నెంబరు ఎక్స్టెంట్తో పాటు నాలుగు వైపులా రైతులు ఎవరున్నారు, ఏ సర్వే నెంబర్ ఉన్నాయి అనేది కూడా వస్తుంది. కాబట్టి ఇక దాని నుంచి నాది అట్లుండే నీది ఇట్లుండే అని చెప్పుకోవడానికి అవకాశం లేకుండా ఆ మ్యాప్ను కూడా ఇప్పుడు మనము ఈ యొక్క పట్టేదారు పాస్బుక్లో పెడుతున్నాము. అది మనం ఉపయోగించుకోవచ్చు అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. తర్వాత తగాదాలకు సంబంధించి, డిస్ప్యూట్స్కు సంబంధించి ధరణిలో అప్పీల్ చేసుకునే అవకాశం లేదు. తహసీల్దార్ గారికో, ఆర్డీఓ దగ్గరికో, లేకుంటే కలెక్టర్ దగ్గరికో పోయడానికి అవకాశం లేదు. భూభారతి చట్టంలో మనకు అన్యాయం జరిగింది, జరిగితే మనకు అప్పీల్ చేసుకునే అవకాశం దీంట్లో ఇచ్చారు. తహసీల్దార్కి అప్పీల్ చేసుకోవచ్చు. ఒకవేళ వారు సరైన నిర్ణయం తీసుకోకపోతే ఆర్డీఓ గారికి అప్పీల్ చేసుకోవచ్చు. వారు సరైన నిర్ణయం తీసుకోలేదనుకుంటే కలెక్టర్ దగ్గరికి వెళ్ళొచ్చు. కలెక్టర్ కూడా సరైన నిర్ణయం తీసుకోలేదనుకుంటే ట్రిబ్యునల్కి పోవచ్చు. ట్రిబ్యునల్ కూడా సరైన నిర్ణయం తీసుకోలేదంటే సివిల్ కోర్టుకు పోవచ్చు. ఆ రకంగా అప్పీల్ చేసుకునే అవకాశం ఇందులో చాలా స్పష్టంగా ఉంది. అన్ని అవకాశాలను కూడా రైతు వినియోగించుకోవడానికి అవకాశం ఉంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాకపోతే నేను కలెక్టర్ గారికి ప్రత్యేకంగా చేసే విజ్ఞప్తి ఏంటి అంటే, రైతుల సౌలభ్యం కొరకు మనం రెవెన్యూ శాఖను పటిష్టం చేస్తున్నాం, గ్రామ పాలనాధికారులను తీసుకురాబోతున్నాం. దాంతోపాటు తహసీల్దార్ గారికి, ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి విశేష అధికారాలు కట్టబెడుతున్నాం. ఈ క్రమంలో రైతులకు ఇబ్బంది కలగవద్దు. రైతులకు ఇబ్బంది కలగకుండా పారదర్శకంగా ఇది జరగాలి. ఇది పారదర్శకంగా జరగాలి అంటే నాకు కాబట్టి వీలైతే ఈ టోటల్ ఈ సిస్టమ్ను మానిటరింగ్ చేయడానికి కూడా ఆన్లైన్ సిస్టమ్ ఉంటే బాగుంటుందేమో అని నా అభిప్రాయం.
ఆన్లైన్ సిస్టమ్ పెట్టాలి. ఒకసారి దరఖాస్తు చేసుకుంటే నాకు ఆన్లైన్లో నాకు ఏ రోజు ఏ టైము అలాట్ అయిందో నాకు తెలియాలి. ఉదాహరణకు కోర్టులలో ఇప్పుడు ఏం చేస్తున్నారు, లేటెస్ట్ సుప్రీంకోర్టు డైరెక్షన్స్ ప్రకారం కోర్టులలో, అన్ని కోర్టులలో కింది కోర్టు వరకు కూడా మనది ఒక కేసు ఉంటుంది, కేసు పోతాం, ఆ రోజు కేసు వాయిదా పడుతుంది, మళ్ళీ ఆ వాయిదా ఏ రోజుకు పడ్డది, ఏ టైంకి పడ్డది అనేది కూడా మనకు ఆన్లైన్లో తెలిసిపోతుంటుంది. సిమిలర్లీ అదేవిధంగా ఇక్కడ కూడా మనము ఏదైనా ఇష్యూ కొరకు దరఖాస్తు చేసుకుంటే దాన్ని పరిష్కరించడానికి తహసీల్దార్ గారు ఇచ్చే టైం స్లాట్ కూడా మనకు ఆన్లైన్లో కనిపించాలి. కనిపిస్తే అవకతవకలకు, అవినీతికి అవకాశం ఉండదు, పారదర్శకంగా ఉంటుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. రెవెన్యూకి వచ్చిన మళ్ళీ రెవెన్యూకు పూర్వ వైభవం తీసుకురావడానికి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నది. మరి ఈ రెవెన్యూ శాఖ పైన నమ్మకంతో ఇంత పెద్ద బాధ్యత పెట్టినప్పుడు అంతే బాధ్యతగా రైతులకు ఉపయోగపడే విధంగా శాఖ పనిచేయాలి. ఆ మేరకు వాళ్ళను తయారు చేయాలి. అవసరం అనుకుంటే ఫౌండేషన్ కోర్సెస్ కానీ ఓరియంటేషన్ కోర్సెస్ కూడా రెవెన్యూ శాఖకు పెట్టాలి, నిర్వహించాలి. చాలామంది మర్చిపోయారు, చాలామందికి కొన్ని వర్డ్స్ ఇప్పటికి కొత్త తహసీల్దార్లకు తెలియదు. వెంకటరెడ్డి గారికి తెలిసినన్ని కొత్త టర్మ్స్, అంటే రెవెన్యూ శాఖలో గమ్మత్తు టర్మ్స్ ఉంటాయి. ఆ పేర్లు, ఆ వర్డ్స్, నామన్క్లేచర్ అవి మనకు చాలామందికి తెలివై. కొత్తగా వచ్చిన తహసీల్దార్ పిల్లలకు కూడా చాలామందికి ఆ వర్డ్స్ తెలుసో తెలియదు నాకు తెలియదు. కాబట్టి తప్పకుండా రెవెన్యూ శాఖలో ఉన్న అధికారులకు జిల్లా స్థాయిలోనైనా కనీసం కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు ఒక ఓరియంటేషన్ కోర్స్, ఒక డే కోర్స్ పెట్టి ముందు భూభారతి చట్టం పైన అధికారులకు అవగాహన కల్పించాలి. రైతులకు అవగాహన కల్పిస్తున్నాం, తప్పకుండా రైతులకు ఉన్న అనుభవం మనకు లేదు. రైతులకున్న అనుభవం ద్వారానే మనం ఇవన్నీ వాళ్ళ ద్వారా వచ్చిన ఫీడ్బ్యాక్ ద్వారానే మనం ఈ చట్ట సవరణలు చేసుకుంటున్నాం, కొత్త కొత్త చట్టాలు తీసుకొస్తున్నాం. కాబట్టి ఈ కొత్త కొత్త చట్టాలు తీసుకొచ్చినప్పుడు ముందుగా అవగాహన మన అధికారులకు కూడా ఉండాల్సిన అవసరం ఉన్నది. దాని కొరకు ఓరియంటేషన్ కోర్సు వాళ్ళకు కూడా కల్పించాలి. దయచేసి నేను మీ అందరితో విజ్ఞప్తి చేసేది ఒకటే, ఈ భూభారతి చట్టం అనేది ఒక మెరుగైన చట్టం. గత చట్టాలతో పోల్చుకుంటే రైతుకు ఉపయోగపడే చట్టం, రైతుకు చుట్టం అని చెప్పడంలో కూడా నాకు ఎలాంటి సందేహం లేదు. కాబట్టి దీనిపైన మీ అందరికీ కూడా కరపత్రాలు ఇచ్చారు. దయచేసి ఇవన్నీ కూడా మీరు చదువుకోండి.
ఇంకా ఇలాంటి డిస్ప్యూట్స్ ఉన్నప్పుడు అప్పీల్స్కి వెళ్ళినప్పుడు ఈ భూభారతి చట్టంలో రైతులకు న్యాయ సహాయం కూడా రాష్ట్ర ప్రభుత్వమే అందిస్తున్నది. దాన్ని కూడా మీరు ఉపయోగించుకోవచ్చు. ఆ రకంగా భూభారతి చట్టంలో రైతులకు ఉపయోగకరంగా ఉండే అనేక అంశాలు ఉన్నాయి. ఈ అంశాలన్నీ కూడా మీరు ఈ కరపత్రం ద్వారా చదివి మీ సమస్యలు ఏమున్నా కూడా వాటిని పరిష్కరించుకునే ప్రయత్నం చేయాలని చెప్పి నేను కోరుతున్నాను. బౌండరీస్కి సంబంధించిన డిస్ప్యూట్ ఏదైతే ఉందో భూభారతి చట్టంలో పరిష్కరించడం కొంచెం కష్టమే. ఫిజికల్ వెరిఫికేషన్ లేకుండా, సర్వే లేకుండా ఆ బౌండరీస్ను మనం పరిష్కరించడం కొంచెం కష్టమవుతుంది. దానికి టైం కూడా పడుతుంది. కాబట్టి మీరందరూ కూడా దాన్ని అర్థం చేసుకోవాల్సిందిగా నేను కోరుతూ, అన్నదమ్ముల మధ్య ఉన్న డిస్ప్యూట్స్ కానీ లేదా మీ రైతుల మధ్య ఉన్న డిస్ప్యూట్స్ కానీ ఏమున్నా కూడా మీరు దరఖాస్తు చేసుకుంటే అందరినీ పిలిచి ముఖాముఖి కూర్చుండబెట్టి పంచనామా చేసి పరిష్కరించే ప్రయత్నము రెవెన్యూ డిపార్ట్మెంట్ చేస్తుంది. ఇప్పుడు వాళ్ళకి ఆల్రెడీ మెజిస్ట్రియల్ పవర్స్ ఉన్నాయి, కానీ ఈ చట్టం ద్వారా ఇప్పుడు ఏదో కొత్త అధికారం కూడా ఇచ్చారుగా, సివిల్ కోర్టు అధికారం కూడా తహసీల్దార్కి వచ్చింది. సివిల్ కోర్టు అంటే ఒక మెజిస్ట్రేట్కు ఉండే అధికారం మీకు వచ్చి మీ చేతిలోకి వచ్చింది. దాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా అధికారులకు విన్నవించుకుంటూ, రైతులకు ఇది ఉపయోగపడుతుంది, దీన్ని మీరు అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.